పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముదునూరి ప్రసాద్ రాజు కామెంట్స్. 100 రోజుల్లోనే పరిపాలనలో విఫలమైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, దాన్ని పక్కదారి పట్టించేందుకు సీఎం చంద్రబాబు రాజకీయాలు చేయడం అన్యాయమని వాపోయారు. తన రాజకీయం కోసం ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్న చంద్రబాబు వ్యాఖ్యలకు ప్రజలు చేదరించుకుంటున్నారని అన్నారు. దీనిలో రాష్ట్రపతి లేదా ప్రధాని మోదీ జోక్యం చేసుకోవాలని కోరుతున్నామని చెప్పారు.
ఎందుకంటే 100 రోజుల్లోనే పరిపాలనలో విఫలమై ప్రజల్ని పక్కదారి పట్టించడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయం కోసం వెంకటేశ్వర స్వామిని కూడా వదలట్లేదు. ఈ రోజున కోట్లాది మంది భక్తులు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మీద కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ తిరుపతి లడ్డీ అంశాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ఎందుకనంటే ఆయన ఇన్ని రోజుల ఎపిసోడ్లో ఈవో చెప్పిన మాటలకి, ఆయన మాట్లాడేటువంటి మాటలకి ఎప్పుడు టెండర్లు పిలిచారు, ఎప్పుడు నెయ్యి డెలివరీ అయ్యింది, ఆ నెయ్యి వాడేరా, లడ్డూ రూపంలో భక్తులకు అందిందా, ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. దీని మీద సిట్ కమిటీని వేయటం జరిగింది ఒక ఐజీ స్థాయి అధికారిని. మరి ఐజీ స్థాయి అధికారి, సిట్ అధికారి ఎక్కడా లోకల్గా ఉండేటువంటి, ఆయన కన్సర్న్లో ఉండేటువంటి వ్యక్తులు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని చాలామంది అందరూ కోరటం జరిగింది. అలాగే ప్రధాని మోదీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాయటం జరిగింది. ఇంతమంది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించాడు. మరి సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని కానీ ఒక సీనియర్ జడ్జి తోటి విచారణ చేయించమని, ఈ విషయాలను నిగ్గుతేల్చమని, ఈ రాజకీయం కోసం, తన రాజకీయం కోసం మన ప్రజల మనోభావాలతో చెలగాటమంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నటువంటి తీరుని మరి ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంతో కష్టంలో ఉండి మరి ఎన్నో ఆశలు పెట్టుకుని ఈ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఇవాళ చూస్తే ప్రతి ఒక్కరూ కూడా మరి అవి అందలేదు, ఈ అందలేదు అన్నటువంటి డైవర్షన్ మరి చేసే విధంగా, వారిని పక్కదారి పట్టించే విధంగా ఇవాళ లడ్డు అంశాన్ని తీసుకురావడం జరిగింది. ఇలాంటి రాజకీయాలు భవిష్యత్తులో చేయకుండా ప్రజల గుణపాఠం చెప్పాలా. ఇలాంటి మనోభావాలు దెబ్బతినే విధంగా మరి ముఖ్యమంత్రి వ్యాఖ్యల్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి దుష్ప్రచారాన్ని నమ్మకుండా మరి భవిష్యత్తు రోజుల్లో దీన్ని రాష్ట్రపతి గారు లేదు ప్రధానమంత్రి జోక్యం చేసుకుని ఇలాంటి అనైతిక చర్యలు ఈ రాష్ట్రంలో కొనసాగకుండా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రజలందరికీ కూడా దీన్ని మరి కూలంకషంగా ప్రజలందరూ కూడా ఎవరు దీన్ని దుష్ప్రచారం చేస్తున్నారు, ఎవరు ప్రజల్ని మరి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారో మీరందరూ కూడా గమనించవలసిందిగా మరి మేము కోరుతా ఉన్నాం.